యోసేపు జీవించాడు. అంతేకాదు, ఆలోచన పరుడుగా తను ఉన్నాడు, ఆలోచించుకుంటున్నాడు. అంతేగాని అతను అలా అనాలోచితమైనటువంటి నిర్ణయాలు అతను తీసుకోలేదు. మరియా గారికి సహకరించాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చే విషయంలో, తన కుమారుని లోకానికి తీసుకొని వచ్చి ఆ కుమారుని పెంచే విషయంలో, సంరక్షించే విషయంలో తను యథార్థతను కలిగి, నీతిని కలిగి, తన్ను ప్రేమిస్తూ ఆమె కుమారుణ్ణి ప్రసవించేంత వరకు కూడా తనను ఎరుగక, అంటే తను నిష్కలంకుడిగా ఉన్నాడు. అటువంటి జీవితాలు యవ్వన బిడ్డలు ఈ దినాల్లో గనక జీవిస్తే దేవుడు యోసేపును దర్శించినట్లుగా మిమ్మల్ని కూడా దర్శిస్తాడు. మీ జీవితాలను కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారుస్తాడన్న విషయాన్ని యోసేపు ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి వారంగా ఉన్నాం. అటు జీవిత విధానాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనం జీవిస్తామో, మనం వర్ధిల్లుతాము. దేవుడు మనల్ని దర్శిస్తాడు, మన అవసరాన్ని తీరుస్తాడు. నిన్ను ఈ లోకానికి ఏ ఉద్దేశంతో ఆయన పంపించాడో ఆ చిత్తాన్ని నీ పట్ల జరిగించే దేవుడై ఉన్నాడు మన దేవుడు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ఎటువంటి వాడంటండి? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని ఆయనకి పేరు పెట్టబడును. ఆ గుణ లక్షణాలన్నిటినీ కలిగి ఉన్న దేవుడు నిన్ను దీవించాలి అంటే, నిన్ను ఆశీర్వదించాలంటే, నీ యవ్వన స్థితిలో నీ జీవిత విధానాన్ని నువ్వు నీతిగా యోసేపు వలె కాపాడుకున్నప్పుడు, నీతిగా జీవించినప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని బాగు చేసే దేవుడైనాడు. అట్టి విధంగా మరి యవన బిడ్డలందరినీ దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని, యోసేపును మరియమ్మను దర్శించిన దేవుడు మిమ్మల్ని కూడా దర్శించి వారిని వాడుకున్నట్లుగా మిమ్మల్ని కూడా వాడుకొని, వారిని బలపరిచినట్లుగా మిమ్మల్ని కూడా బలపరిచి, వారిని హెచ్చించినట్లుగా మిమ్మల్ని కూడా హెచ్చించాలని నేను మనసారా ఆశిస్తూ కోరుతూ ఈ శుభవచనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.